అందరికీ నమస్కారం మిత్రులారా కిడ్నీ స్టోన్స్ ఈ కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లము తగ్గడానికి రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కొంతమంది బాగా ఎక్కువైంది అనుకోండి దానికి సర్జరీకి కూడా వెళ్ళాల్సి వస్తుంటుంది అంటే ఎప్పుడన్నా ఫా అంటే ఎప్పుడన్నా కిడ్నీ స్టోన్స్ రావడం అనేది కొంతమంది జరుగుతూ ఉంటుంది కొంతమందికి రెగ్యులర్గా ఫామ్ అవుతూనే ఉంటాయి ఆ కిడ్నీ స్టోన్స్ వస్తూనే ఉంటాయి దానికి సర్జరీ చేయించి తీసేస్తుంటారు మళ్ళీ మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటాయి అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ టెండెన్సీ ఉంటుంది దానివల్ల ఇలా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి చెప్తుంటారు కాబట్టి ఇటువంటి కండిషన్లో ఉన్నవాళ్ళు ప్రతిసారి మీరు సర్జరీకి వెళ్ళి దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన పరిస్థితి రాకుండా న్యాచురల్గా మన మెడికల్ షాప్లో అదేనండి మనం వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతో దాన్ని తగ్గించుకోవచ్చు ఇప్పుడు ట్యాబ్లెట్ ఏదైనా తీసుకున్నాం అనుకోండి ట్యాబ్లెట్ తీసుకుంటే కిడ్నీ స్టోన్ పడిపోయింది అనుకోండి తర్వాత ఆ ట్యాబ్లెట్ కంటిన్యూస్గా వాడగలవా లేదు ఎందుకంటే కిడ్నీ స్టోన్ ఉన్నప్పుడే అది పనిచేస్తుంది రాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉండదు కానీ కిడ్నీ స్టోన్ వచ్చినప్పుడు పడిపోయేటట్టు చేయడం ఒకటి అలాగే మళ్ళీ మళ్ళీ రాకుండా చూసేటువంటి ఒకే ఒక పదార్థం మన దగ్గర ఉంది ఏందో తెలుసా బులబలు బులవల హార్ష్ గ్రామ్ అంటారు దేనికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి దేనికి బులబలు తీసుకుంటే వేడి చేస్తుందని చెప్తుంటారు కదా యాక్చువల్గా బులబలు డయూరిటిక్ లాగా పనిచేస్తాయి అంటే మన బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ని బయటికి పంపిస్తాయి ఎందుకు ఎక్స్ట్రా వాటర్ బయటకు పంపిస్తాయి అంటే బాడీలో హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి హీట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి హీట్ని బయటికి పంపించాలి కదా అందుకని బాడీ ఏం చేస్తుంది అంటే యూరిన్ క్రియేట్ చేసి ఆ హీట్ని తీసుకొని బయటకు వెళ్తుంది అందుకని ఇది ఇండైరెక్ట్గా మన బాడీలో ఉన్నటువంటి వాటర్ని కూడా బయటకు తీసుకెళ్తూ ఉంటుంది యూజువల్గా ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి టెండెన్సీ ఏముంటుందంటే వాటర్ ఎంత తాగుతున్నప్పటికి కూడా అక్కడ డయూరిసిస్ అనేది జరగదు రెండోది వాళ్ళే వాటర్ తక్కువ తాగడం జరుగుతూ ఉంటుంది అందుకని అక్కడ ఫ్లో అనేది తక్కువ కావడం వల్ల ఏమాత్రం కొంచెం మన బాడీలో ఉన్నటువంటి కాల్షియం కావచ్చు కార్బోనేట్ కావచ్చు వెళ్ళి అక్కడికి వెళ్ళి స్టోన్స్ లాగా తయారవుతూ ఉంటాయి అందుకని కిడ్నీ స్టోన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది దీన్ని ఉలవలతయ తగ్గించుకోవాలి చెప్తాను ఇంకా ఒక డెమ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉలవలు తీసుకోండి దాన్ని సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ ఏడు వందలు ఎంఎల్ అంటే ఆల్మోస్ట్ అది ఒక త్రీ ఫోర్త్ లీటర్ అనుకో వాటర్లో వేసేసి సన్న సెగమ మీద దాన్ని వెయిట్ చేయాలి ఎంతవరకు వెయిట్ చేయాలి ఆ వాటర్ అంతా కూడా మెల్లగా ఆవిరైపోతూ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కావాలి అంటే మనం వేసిన దాంట్లో వన్ థర్డ్ కావాలి టూ హండ్రెడ్ ఎంఎల్ కషాయం అంటారు దాన్ని అయిన తర్వాత దాన్ని ఉలవలు తీసేసేయండి ఉలవలు తీసి పక్కన పెట్టేసి దాంట్లో కొంచెం సైంధవ లవణం కావాలి సైంధవ లవణం ఒక హాఫ్ స్పూన్ సైంధవ లవణం దాన్ని దాంట్లో కలపాలి కలిపి మెల్లగా సిప్ రోజంతా కూడా తాగుతూ ఉండవచ్చు పొద్దున తయారు చేసుకొని సాయంత్రం వరకు తాగొచ్చు సాయంత్రం చేసుకొని నైట్ పడుకునే లోపల వరకు కూడా తాగొచ్చు దీంట్లో ప్రోటీజ్ ఇన్హిబిటర్స్ హిబిటర్స్ ఉంటాయి ఫినోలిక్ యాసిడ్ ఉంటుంది ఫైటిక్ యాసిడ్ ఉంటుంది దానికి మనము సాయంత్రం లవణం కలుపుతున్నాం దీనివల్ల దాని ఫంక్షన్ అంటే దాని కెపాసిటీ అసిడిక్ లెవెల్స్ బాగా ఎక్కువ అవడం వల్ల మన కిడ్నీ స్టోన్స్ గ్రాడ్యువల్గా కరిగించేస్తాయి అవి అంటే సైజ్ తగ్గడం మీరు చూస్తారు ఫైవ్ ఉండేది కాస్త త్రీ ఫోర్ అలా మెల్లమెల్లగా తగ్గుతూ పడిపోతుంది ఇది చేసేటప్పుడు ఇది ఆల్రెడీ డైరెటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి కాస్త దానికి సపోర్ట్ ఇవ్వాలంటే కొంచెం నీళ్లు ఎక్కువ తాగుతుంది గంటకు ఒకసారి నీళ్లు కానీ మీరు కానీ తీసుకోగలిగితే కిడ్నీ స్టోన్స్ ఉన్నవి పడిపోతాయి దీన్ని రెగ్యులర్గానే మీరు కానీ కంటిన్యూ చేసుకోగలిగితే మళ్ళీ మళ్ళీ కిడ్నీ స్టోన్స్ వచ్చేటువంటి ప్రాబ్లం మీకు రాదు రాకుండా ఆపేస్తాయి పూర్తిగా సరేనా ఉలవలను కూర లెక్క చేసుకోవచ్చు ఉలవలు గుగ్గిళ్ళు లెక్క తీసుకోవచ్చు ఉలవ చారులాగా తీసుకోవచ్చు మీ ఇష్టం ఎలా చేసుకున్నా పర్లేదు మొత్తానికి కిడ్నీ స్టోన్స్ రాకుండా పనిచేసే ఒకే ఒక పదార్థం ఉలవలు కదా పడతారు కదా మరే సరే మరి వెడితే మళ్ళీ కలుసుకుందాం నమస్తే